Hi everyone, welcome back to our channel. First of all అందరూ ఎలా ఉన్నారండి? SSC PHASE thirteen నోటిఫికేషన్కి సంబంధించి మొత్తం ఎన్ని లక్షల మంది అప్లై చేశారు, అలాగే ఎన్ని లక్షల మంది ఎగ్జామ్ రాశారు, అలాగే దీనికి సంబంధించి ఎగ్జామ్కి ఎప్పుడు రావచ్చు, అలాగే రీ ఎగ్జామ్కి ఎన్ని వేల మందికి పెట్టారు అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ఇది అనేది ఆర్టీఐ అఫీషియల్ ఆర్టీఐ రిప్లై అండి. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఒకళ్ళు వేశారు, ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో ఇప్పుడు దాన్ని మనం డిస్కస్ చేసుకుందాం. మొత్తం అసలు ఎలా ఉంది, ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, ఎన్ని లక్షల మంది ఎగ్జామ్ రాశారు, ఏంటి అనేది అర్థమైందా? ఎగ్జామ్ అయితే తక్కువ మంది రాశారు. సో దానికి సంబంధించి చెప్తాను మొత్తం డీటెయిల్స్ అన్నీ. ఓకే ఫ్రెండ్స్, ఇక మెయిన్ టాపిక్లోకి అయితే చూసుకుందాం. ముందుగా వచ్చేసి ఎగ్జామ్కి సంబంధించి ఎంతమంది అప్లై చేశారు, టోటల్గా ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయి అంటే ఇరవై తొమ్మిది లక్షల నలభై వేల నూట డెబ్బై ఐదు అప్లికేషన్స్ రావడం అయితే జరిగింది. ఇందులో వచ్చేసి గ్రాడ్యుయేషన్ లెవెల్కి పది లక్షల ఇరవై రెండు వేల నూట యాభై నాలుగు మంది అప్లై చేశారు. అలాగే హయ్యర్ సెకండరీకి వచ్చేసి ఏడు లక్షల ఎనిమిది వేల నాలుగు వందల ఒక్క అప్లికేషన్స్, అలాగే మెట్రికులేషన్కి వచ్చేసి పన్నెండు లక్షల తొమ్మిది వేల ఆరు వందల ఇరవై అప్లికేషన్స్ రావడం అయితే జరిగింది. అలాగే ఎవరైతే అప్లై చేసిన వాళ్ళు మరి అందరూ వెళ్ళరు కదా ఎగ్జామ్కి, ఎగ్జామ్కి వచ్చిన వాళ్ళు ఎంత అంటే total number of candidates appeared for phase thirteen examination అని ఉంది కదా. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి జూలై ఇరవై నాలుగు నుంచి ఆగస్ట్ రెండు వరకు ఎగ్జామ్ కండక్ట్ చేయడం అయితే జరిగింది. దీనికి వచ్చేసి ఐదు లక్షల నలభై ఏడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది మంది అప్లికే అదే ఎగ్జామ్ అయితే అటెండ్ అయ్యారండి. అంటే ఒకసారి చూడండి, అప్లై చేసిన వాళ్ళు ఏమో ఇరవై తొమ్మిది లక్షలు, ఓకే, ఎగ్జామ్కి అటెండ్ అయ్యింది జస్ట్ ఫైవ్ ల్యాక్స్ మాత్రమే, ఐదు లక్షల నలభై ఏడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది మంది మాత్రమే ఎగ్జామ్కి అటెండ్ అవ్వడం అయితే జరిగింది. అది ఏంటంటే గ్రాడ్యుయేషన్ లెవెల్కి వచ్చేసి, అంటే గ్రాడ్యుయేషన్ అండ్ అబోవ్ లెవెల్కి వచ్చేసి ఒక లక్ష తొంభై వేల నాలుగు వందల నలభై తొమ్మిది మంది. అలాగే హయ్యర్ సెకండరీ ఎవరైతే ట్వెల్త్ క్లాస్ లేదా డిప్లొమా మీద అప్లై చేసి ఉంటారో వాళ్ళు వచ్చేసి ఒక లక్ష అరవై ఏడు వేల ఏడు వందల ఎనభై ఒక్క మంది. అలాగే మెట్రికులేషన్ లెవెల్ ఎవరైతే టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో అప్లై చేసి ఉంటారో వాళ్ళు వచ్చేసి ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల నూట నలభై ఎనిమిది మంది అటెండ్ అవ్వడం అయితే జరిగింది ఎగ్జామ్కి. అర్థమైందా? ఎగ్జామ్ అటెండెన్స్ అనేది చాలా తక్కువ ఉంది, ఈవెన్ ట్వంటీ పర్సెంట్. అర్థమైందా? ఒక మాటలో చెప్పాలంటే ఓవరాల్గా ట్వంటీ పర్సెంట్ ఎగ్జామ్ అటెండెన్స్ అంతే. ఓకే, ఇక నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఎగ్జామ్కి సంబంధించి మరి రీ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేశారు కదా. ఆ రీ ఎగ్జామ్ వచ్చేసి ఇరవై తొమ్మిదో తారీఖు పెట్టడం అయితే జరిగింది. ఆ ఇరవై తొమ్మిదో తారీఖు మొత్తం ఎంతమందికి పెట్టారంటే ముప్పై ఆరు వేల నాలుగు వందల ఎనభై ఒక్క మందికి వాళ్ళ యొక్క టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పి రీ ఎగ్జామ్ కండక్ట్ చేయడం అయితే జరిగింది. అందులో కూడా గ్రాడ్యుయేషన్ లెవెల్ అండ్ అబోవ్ లెవెల్కి వచ్చేసి పదిహేను వేల నూట డెబ్బై ఒక్క మందికి ఎగ్జామ్ కండక్ట్ చేశారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి హయ్యర్ సెకండరీ లెవెల్కి వచ్చేసి పదివేల ఐదు వందల నలభై రెండు మందికి ఎగ్జామ్ కండక్ట్ చేయడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి మెట్రికులేషన్ లెవెల్కి పదివేల ఏడు వందల అరవై ఎనిమిది మంది ఎగ్జామ్ కండక్ట్ చేయడం అయితే జరిగింది. అర్థమైందా? ఇది ఏంటి రీ రీ ఎగ్జామ్ ఇరవై తొమ్మిదో తారీఖు పెట్టారు కదా, అది దాని గురించి అర్థమైందా? ఇప్పుడు మొత్తం మీకు డీటెయిల్స్ అయితే అర్థమైంది అనుకుంటున్నాను మీకు క్లారిటీగా, ఎక్కడ ఎంతమంది ఎగ్జామ్ రాశారు ఏంటి అనేది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామ్ రాసిన వాళ్ళకి మరి ఆన్సర్కి ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేది మాట్లాడుకుందాం. ముందుగా చూసుకున్నట్టయితే ఎస్ఎస్సి ఏదైతే మనకి టీసీఎస్ మారిన తర్వాత ఎడ్యుక్విటీ సంస్థ అనేది కండక్ట్ చేస్తుంది ఎగ్జామ్స్. అది ఎగ్జామ్ కండక్ట్ చేసింది first S S C phase thirteen. Okay, ఇందులో మరి కొంచెం ఎగ్జామ్ క్యాన్సిల్ అయ్యి మళ్ళీ రీకండక్ట్ చేశారు కాబట్టి ఇక మధ్యలో కండక్ట్ చేసింది ఏమన్నా ఉందా అంటే స్టెనోగ్రాఫర్ ఒకటి కండక్ట్ చేశారు. ఆ స్టెనోగ్రాఫర్ వచ్చేసి ఆరు ఏడు ఎనిమిది ఆగస్టున ఎగ్జామ్ అయితే కండక్ట్ చేశారు. దానికి ఆన్సర్కి వచ్చేసి ఇరవై రెండో తారీఖున రిలీజ్ చేయడం అయితే జరిగింది. అర్థమైందా? అంటే సుమారుగా ఎగ్జామ్ అయిన పద్నాలుగు రోజులకి ఎగ్జామ్ ఆన్సర్కి అనేది రిలీజ్ చేశారు. సో మనకు కూడా ఒకసారి చూసుకున్నట్టయితే ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన ఎగ్జామ్ రాసాం కాబట్టి ఎటువంటి మరి ఇష్యూస్ లేకపోతే మేబీ సెప్టెంబర్ పదిహేను లోపు ఎప్పుడైనా రావడానికి అయితే అవకాశం ఉంది ఆన్సర్కి అనేది. అర్థమైందా? ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. మొత్తానికి మీకు డౌట్స్ అయితే క్లియర్ అయినాయి అనుకుంటున్నాను. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం.